రుద్రంగి మండలంలో క్రీడా మైదానం ఏర్పాటు చేయాలని క్రికెట్ క్రీడాకారులు కోరారు. బస్టాండ్ ప్రాంతంలో క్రికెట్ ఆడి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా క్రీడాకారులు మాట్లాడుతూ గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి క్రికెట్ పోటీల్లో గెలుపొంది ఎన్నో బహుమతులు, కప్పులు గెలిచి గ్రామానికి ఎంతో గుర్తింపు తెచ్చామన్నారు. మేజర్ గ్రామ పంచాయతీ అయినటువంటి రుద్రంగిలో క్రికెట్ మైదానం లేకపోవడంతో క్రీడాకారులు నిరాశ చెందుతున్నారని అన్నారు. గత ఎనిమిది సంవత్సరాలుగా క్రికెట్ క్రీడా మైదానం ఏర్పాటు చేయాలని ప్రజా ప్రతినిధులకు చెప్పినా పట్టించుకోవడం లేదన్నారు. వేసవి సెలవులు కావడంతో యువత క్రీడలు ఆడేందుకు ఆసక్తి చూపుతారు కాబట్టి ప్రజా ప్రతినిధులు మరియు ఎమ్మెల్యే, ఎంపీ స్పందించి క్రీడా మైదానం ఏర్పాటు చేయాలని క్రీడాకారులు కోరారు.
నమస్కారం. యూత్ అంతా ఇప్పుడు ప్రజెంట్ సమ్మర్ కాబట్టి అందరూ గేమ్స్ మీద ఫోకస్ చేస్తారు కాబట్టి రుద్రంగిలో అసలు గ్రౌండే లేదు. గత ఎనిమిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాల నుంచి మేము అందరం అడుగుతున్నాం. ఇప్పటికి కూడా ఎవరు కూడా మాకు చేయలేరు ఇది. అయినా కానీ మేము అయినా కానీ మేము మా ఏమంటారు మేము అయినా కానీ మేము పార్టిసిపేట్ చేసుకుంటా బస్ స్టాండ్లో ఆడుకుంటున్నాం మేము యూత్ అంతా. రుద్రంగి ఇప్పటికి కూడా గ్రౌండ్ లేదు. మేము ఎవరికి ఒక తొమ్మిది పది కప్పులు కొట్టినాం ఇప్పటికి. ఇకపైన అయినా ఎవరైనా ఎమ్మెల్యే అయినా ఎంపీలైనా ఎవరైనా మాకు ఒక గ్రౌండ్ చూడాలని కోరుకుంటున్నాం.
మండల ప్రజలందరికీ నమస్కారం. రుద్రంగిలో ఉన్న యువత ఆడుకోవడానికి ఒక గ్రౌండ్ కూడా లేదు. రుద్రంగిలో గ్రౌండ్ లేక మేము బస్ స్టాండ్లో ఆడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. రుద్రంగిలో దాదాపు రెండు మూడు టీంల వరకు ఉన్నాయి. మరియు కప్పులు కూడా బాగానే తెచ్చినాం. ఈ వారికి రుద్రంగికి ఎనిమిది తొమ్మిది కప్పుల వరకు తీసుకొచ్చినాం. గ్రామ పంచాయతీలో ఉన్నాయి అవి కప్పులు. ఒక గ్రౌండ్ కల్పించగలరని కోరుతున్నాము. ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ స్పందించి దీనిపైన ఒక గ్రౌండ్ మాకు ఇప్పించగలరని. ఉన్న యువతకి ఆడుకోవడానికి కేవలం ఒక గ్రౌండ్ కూడా లేదు. రుద్రంగిలోని చాలామంది యువకులు వారి ప్రోత్సాహం ఉంటే జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు క్రికెట్ టోర్నమెంట్లో వెళ్ళగలరు. ఒక గ్రౌండ్ కల్పించగలరని కోరుకుంటున్నాను. రుద్రంగిలో కనుక ఒక గ్రౌండ్ కనుక కల్పించినట్టయితే రుద్రంగిలోని యువత జిల్లా స్థాయి మరియు రాష్ట్ర స్థాయి వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక గ్రౌండ్ కల్పించగలరని కోరుకుంటున్నాం.